అండి, మారుతీ నగర్ సుబ్రహ్మణ్యం ఇప్పుడే చూసాం సినిమా. సినిమా అయితే చాలా బాగుంది. సినిమా స్టార్ట్ నుంచి ఎండింగ్ వరకు నవ్వుకుంటూనే ఉన్నాం. Full entertainment. Rao Ramesh గారి గురించి చెప్పనవసరం లేదు, ప్రతి సినిమా ఆయన ఉంటేనే హైలైట్ ఉంటది. ఈ సినిమా రెండున్నర గంటల సూపర్ కామెడీ. అసలు half an hour one hour తను చూస్తాము, కానీ ఈ సినిమా మొత్తం తందే ఉంది. సినిమా ఫ్యామిలీతో వచ్చి చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అవుతారు.
హాయ్ అండి, ఇప్పుడే మారుతి నగర్ సుబ్రహ్మణ్యం మూవీ చూసాం. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఒక two and half hours three hours అసలు కదలకుండా, ఎటు కుర్చీ నుంచి కదలనివ్వకుండా చేశారు అసలు డైరెక్టర్ గారు లక్ష్మణ్ గారు అయితే. నిజంగా మూవీ మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
బాగుందండి, ఫన్నీగా బాగుంది, చాలా బాగుంది.
చూడొచ్చా సినిమా?
ఆ, ఆ, చూడొచ్చండి, చూడొచ్చు.
ఫ్యామిలీతో చూడొచ్చా? ఏం నచ్చిందమ్మా మీకు సినిమాలో?
బాగా ఎంజాయ్ చేసాము. స్టోరీ పిక్చర్ అన్ని బాగున్నాయి.
బాగుంది మూవీ. యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ సూపర్. అసలు టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చున్నా తెలియలేదు. ఫుల్ కామెడీ, ఫుల్ ఎంటర్టైన్మెంట్, చాలా బాగుంది. Must watch movie.
Pakka Pakka family Pakka family cinema ఇది. ఫ్యామిలీతో వెళ్తేనే కిక్ ఉంటది.
ఫ్యామిలీతో వెళ్ళాలి. అండ్ ఈ మధ్యలో ఇంత ఎంటర్టైన్మెంట్ మూవీ నేను ఎప్పుడు చూడలేదు. చాలా బాగుంది. కంపల్సరీ మళ్ళీ వచ్చి చూస్తాను నేనైతే. సూపర్.
సూపర్ సూపర్ చాలా.
హండ్రెడ్ పర్సెంట్ కామెడీ ఇది.
Hundred percent.
అన్ని మర్చిపోయి నవ్వుకోవాలి స్క్రీన్ లో కూర్చొని, అప్పుడు సూపర్ ఉంటది. ఇంకా ఫ్యామిలీతో పక్కా వెళ్ళాలి.
చాలా బాగుంది సినిమా మటుకు. ఆల్ the ప్రతి ఒక్కరు చూడాల్సిన movie. It's a family oriented movie. First నుంచి లాస్ట్ వరకు ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది.
సినిమాలో బాగా నచ్చిన
క్లైమాక్స్ సీన్ బాగుంది. అండ్ ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఎన్ని కష్టాలు పడతాడో ఈ సినిమా చూసి ఆల్ ఓవర్ అంతా కూడా ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ కష్టాలన్నీ దీంట్లో కనిపిస్తాయి.
Rao Ramesh గారి యాక్టింగ్ ఎలా?
అదర కొట్టేశారు ఆయన అయితే, చాలా బాగా చేశారు. ఇది వరకు ఆయన సినిమాలు అన్ని కొంచెం కొంచెం ఉంటే ఇప్పుడు ఈయన ఫుల్ ఫస్ట్ లాస్ట్ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది.
అండ్ అందరూ
ఎంటర్టైన్మెంట్ బాగుంది.
చాలా బాగుంది, ఎంటర్టైనింగ్ గా ఉంది చాలా.
Thank you. చెప్పండి మేడం, ఏం నచ్చింది?
చాలా Rao Ramesh బాగా యాక్ట్ చేశారు. బాగుంది, చాలా బాగుంది, సూపర్.
చాలా బాగుంది అన్న సినిమా. Rao Ramesh ఎక్సలెంట్. వేరే యాక్టర్స్ కూడా చాలా బాగా చేస్తారు. కామెడీ టైమింగ్ చాలా బాగా కుదిరింది.
బాగుంది సినిమాలో. యాక్టర్ బాగా చేశాడు, అందరూ బాగా చేశారు. కామెడీ కూడా బాగుంది, అన్ని బాగున్నాయి. ఈ సినిమా మాత్రం పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది.
సినిమా అయితే మస్తు సూపర్. రోమా కామెడీ గిమెడీ అయితే సూపర్ కామెడీ, చాలా సూపర్. Thank you.
చా- చాలా బాగుంది. కామెడీ బాగుంది, చాలా బాగుంది సినిమా.
సినిమా మంచిగా ఉంది. యాక్టింగ్ మంచి, యాక్టింగ్ యాక్టింగ్ డాన్సింగ్, పాట డాన్సింగ్, పాటలు మంచి.
సూపర్.
మేడం ఎలా అనిపించింది?
చాలా బాగుంది, ఫుల్ కామెడీ ఉంది. Rao Ramesh చాలా బాగా యాక్ట్ చేశారు, ఫుల్ కామెడీ ఫిల్మ్.
చాలా కామెడీగా ఉంది.
హీరో యాక్టింగ్ ఎలా ఉంది?
రివ్యూస్ మంచిగా రాయండి, సినిమా చాలా బాగుంది. చాలా చాలా కామెడీ చాలా బాగుంది. రివ్యూస్ మంచిగా రాయండి అందరూ.
Full comedy.
Ending అయితే చాలా బాగుంది. Ending super super.
Heroine
చాలా చాలా బాగుంది మూవీ, అందరూ చూడాలి.
బ్రో ఎలా అనిపించింది బ్రో?
సూపర్
కామెడీ సూపర్, ట్విస్ట్ల మీద ట్విస్ట్లే.
కామెడీ ఉంది మొత్తం. మొత్తం ట్విస్ట్ వేస్తుంది సినిమా మొత్తం.
సినిమా చాలా బాగా చేశారు Rao Ramesh, చాలా బాగా చేశారు యాక్టింగ్.
Rao Ramesh యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
హీరో యాక్టింగ్ ఎలా ఉంది? హీరో యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
Others
heroine
others
చాలా బాగుంది. హీరోయిన్ కూడా బాగా యాక్టింగ్ బాగుంది.
లాస్ట్ అయితే క్లైమాక్స్ బాగుంది, క్లైమాక్స్ బాగుంది, సినిమా చాలా బాగుంది.
బాగుంది.
Hi friends, Maruthi Nagar Subramanyam cinema అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు పగలబడి నవ్వుకున్నాము. అసలు Rao Ramesh గారి ఎక్స్ప్రెషన్స్ అయితే అబ్బో అసలు నవ్వు ఆపుకోలేకపోయాము. Full entertainment. ఈ వీక్ పక్కా ఫ్యామిలీతో వచ్చి మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే మూవీ. అంకిత్ అంకిత్ గారు అయితే అసలు హీరోగా బాగా ఎరగదీసిండ్రు. హీరోయిన్ ఏముంది భయ్, అసలు సూపర్ ఉంది. మెయిన్ మేడం సార్ మేడం అంతే సాంగ్ అయితే అసలు హైలైట్, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలాగా అసలు అల్లు అర్జున్ గారిని రీప్రజెంట్ చేస్తూ బాగా తీశారు. లక్ష్మణ్ గారి డైరెక్షన్ అయితే ఎరగదీసేశారు. పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఈ మాక్సిమం వన్ మంత్ కంటిన్యూషన్ గా థియేటర్స్ లో ఆడే మూవీ ఇది. ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you.
Maruthi Nagar Subramanyam drama, comedy, family అన్ని ఎలిమెంట్స్ తో ఒక common man, family man face చేసేది అద్భుతము, అదృష్టము. స్క్రీన్ ప్లే, డైరెక్షన్ కూడా చాలా అద్భుతంగా చూపించారు. సో ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఆర్టిస్టుల యొక్క పర్ఫార్మెన్స్ తగ్గట్టుగా మంచి నైపుణ్యంతో, మంచి కథతో ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఈ మారుతి నగర్ సుబ్రహ్మణ్యం అనేది ప్రతి ఒక్కరికి ఒక చిత్ర విచిత్రాలు జరుగుతాయి ఏ ఏజ్ లో అయినా సరే. కానీ స్క్రీన్ మీద కొన్ని రియల్ గా ఫేస్ చేసే విధానంగా ఆ మూమెంట్స్ అన్ని కూడా ఒక ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అవుతుంది. యూత్ కూడా వల్గర్ గా లేకుండా హీరోయిన్ పర్ఫార్మెన్స్ కానీ హీరో పర్ఫార్మెన్స్ కానీ టూ అండ్ హాఫ్ అవర్ ఎక్కడ రన్ టైం బోర్ అనిపించకుండా ప్రతి ఒక్క ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యే విధానంగా ఒక వన్ మ్యాన్ షో చేశారని Rao Ramesh గారికి చెప్పొచ్చు. అలాగే ఆర్టిస్టులు ప్రవీణ్ గారు కానీ, హర్ష గారు కానీ, ఇలాగా మన తెలంగాణ స్లాంగ్ సంబంధించిన మామగారు కానీ, ఇలాంటి ఎన్నో సన్నివేశాలు బాగా హ్యాండిల్ చేశారు. All the best movie team, all the best entire Maruthi Nagar team.
Maruthi Nagar Subramanyam cinema అయితే చాలా బాగుందండి. మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ, ఫ్యామిలీతో వచ్చి ఏం చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఫుల్ కామెడీ, ఫుల్ గా నవ్వుకున్నా. అలాగే అంకిత్ బ్రో మామూలుగా లేదు అసలు, మీ టైమింగ్ కానీ మీ యాక్టింగ్ కానీ నిజంగా చాలా చాలా బాగుంది. అలాగే మీ ఫాదర్ క్యారెక్టర్ Rao Ramesh గారు నిజంగా మీ ఇద్దరు కామెడీ అయితే చాలా ఫుల్ ఫుల్ గా నవ్వుకున్నాను భయ్యా. ఆ, నాకు తెలిసి అయితే ఈ ఫ్రైడే ఇదే బెస్ట్ మూవీ. అసలు చాలా చాలా బాగుంది. మంచి ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే లవ్ ట్రాక్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ హాల్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే లక్ష్మణ్ గారిని అయితే పొగడాలి, నిజంగా డైరెక్షన్ అయితే అదిరిపోయింది సార్. ఏమన్నా కామెడీ, నా కామెడీ టైమింగ్స్ కానీ, ఆ డైలాగ్స్ కానీ, అసలు నిజంగా లొకేషన్స్ కానీ, కెమెరామ్యాన్ గారు నిజంగా మంచి మంచి ఫ్రేమ్స్ పెట్టారు. అసలు చాలా బాగుంది. అంటే హీరో హీరోయిన్ కూడా బ్యూటిఫుల్ గా చూపించడం, అలాగే Rao Ramesh గారి నుంచి ఇంత ఫన్నీగా తీసుకురావడం, నిజంగా Indraja గారి క్యారెక్టర్ కూడా చాలా బాగుందండి. అంటే సినిమా మొత్తం కూడా మంచి ఒక మనీ గురించి, మనీ మనీ గురించి తీసుకురావడం, మనీలో మంచి కామెడీ టైమింగ్ తీసుకురావడం కూడా చాలా బాగుంది. అంటే ఆ సినిమా ఎలా ఉందంటే చూసే కొద్దీ చూడాలి, ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఆ, నాకు తెలిసి అయితే ఈ ఫ్రైడే మంచి సినిమా ఏదన్నా ఉంది, మంచి ఫ్యామిలీతో వెళ్ళి చూడాల్సిన సినిమా ఏదన్నా ఉందంటే మాత్రం మారుతి నగర్ సుబ్రహ్మణ్యం సినిమా మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. నాకు తెలిసి ఈ Friday is a biggest hit ఏదన్నా ఉందంటే మాత్రం ఈ సినిమా చాలా బాగుంది. అసలు ఎవరు మిస్ అవ్వద్దు, తప్పకుండా చూడండి. ఆ అసలు మళ్ళీ చూడాలనిపిస్తుంది. So thank you, thank you so much. మంచి సినిమా అందించారు, సూపర్ అండి.
భయ్యా, మారుతి నగర్ సుబ్రహ్మణ్యం నిజంగా ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ అని చెప్పాలి. చాలా మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ గురించి చూపించడం అంటే ఏదో ఏడుపు, ఎమోషనల్ ఓన్లీ, లేకుంటే హ్యాపీ సీన్స్ అలా తీసుకెళ్తారు. ఇది ఒక ట్రాజెడీ లాగా తీసుకెళ్లి ట్విస్టుల మీద ట్విస్టులు, సినిమా అంతా చాలా చాలా సరదాగా గడిచిపోతుంది. నిజంగా రియల్ లైఫ్ లో ఇలాంటివి జరిగాయి చాలా మందికి కూడా. ఇలాగే ఈ సినిమాలో వచ్చిన ప్రతి ఒక్క క్యారెక్టర్ చాలా ఎంటర్టైన్ చేసింది ప్రతి ఒక్కరిని. మెయిన్ గా రావు Rao Ramesh గారి గురించి చెప్పాలి, వేరే లెవెల్ యాక్టింగ్ అసలు. మొత్తం మెగా ఫ్యామిలీ మొత్తం అందరినీ మిక్స్ చేసి, అల్లు అర్జున్ గారిని, చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని అందరిని మిక్స్ చేసి అక్కడక్కడ ఒక సీన్ పెట్టడం, మా మధ్యలో మన అల్లు అరవింద్ గారి గురించి అల వైకుంఠపురం సినిమా కొంచెం తీసుకొని దాన్ని కూడా వాళ్ళు చెప్పడం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇందులో హీరోయిన్ క్యారెక్టర్ కూడా క్యారెక్టరైజేషన్ చాలా అంటే చాలా క్యూట్ గా అసలు మిల్క్ లా కనిపించారు మొత్తం సినిమా అంతా త్రూఅవుట్. ఆవిడ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకోటి హీరో క్యారెక్టర్, కొడుకు క్యారెక్టర్ చేసిన తను కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. ఇందులో కళ్యాణ్ నాయక్ బ్రో గురించి చెప్పాలి, వరుస హిట్లు కొడుతున్నాడు. ఈ సినిమా కూడా ఇంకో బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను నేనైతే. మ్యూజిక్ అయితే వేరే అంటే వేరే లెవెల్ కొట్టాడు నిజంగా. నేను ఆ ఒక్క పాట ఉందేమో అనుకున్నాను కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఇచ్చి పడేసాను. నేనైతే త్రూ అవుట్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. Thank you.